ప్రతి ఆటలో ఓటమి ఉంటుంది. ప్రతి ఊళ్ళో పేదవాడు ఉంటాడు. కానీ ప్రయత్నంలో ఓటమి లేని వాళ్ళు కొంతమందే ఉంటారు. వాళ్ళకి గెలుపోటములతో సంబంధం ఉండదు. కేవలం ప్రయత్నంతో మాత్రమే వాళ్లకు పని. అందుకే రాబోయే విజయాలు వాళ్ళ కోసం వేచి ఉంటాయి. వాళ్ళ ప్రయత్నం ముందు ఓడిపోయిన ఆ విజయాలు ప్రయత్నంలో వైఫల్యం లేకుండా ముందుకు సాగిన వాళ్ళని వరిస్తాయి.
గైస్, అందరికీ నమస్తే, welcome back to the channel. So guys, మనం ప్రీవియస్ వీడియోస్లో రైడింగ్ స్కిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. సో ఈ వీడియోలో డిఫెన్స్ స్కిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన ప్రీవియస్ వీడియోలో హ్యాండిల్ స్కిల్ గురించి చెప్పిన వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను. సో నెక్స్ట్ నుంచి డిఫెన్స్ సిరీస్ మీద స్టార్ట్ చేస్తానని చెప్పి రైడింగ్ సిరీస్ మీద మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు ఈ వీడియో నుంచి డిఫెన్స్ సిరీస్ మీద వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఇప్పుడు ఈ వీడియోలో యాంకిల్ హోల్డ్ స్కిల్ గురించి చెప్పబోతున్నాను. యాంకిల్ హోల్డ్ ఎలా చేయాలి, యాంకిల్ హోల్డ్ చేసేటప్పుడు ఎలాంటి రూల్స్ ని పాటించాలి, ఈ స్కిల్ ఎలా ప్రాక్టీస్ చేయాలని చెప్పి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైడర్ వచ్చి బోనస్ కోసం ట్రై చేసినప్పుడు మనం ఈ యాంకిల్ హోల్డ్ స్కిల్ ని యూస్ చేస్తాము. సో ఇప్పుడు మీకు క్లియర్ గా చెప్తాను. సో ఫస్ట్ ఇప్పుడు మీకు యాంకిల్ హోల్డ్ స్కిల్ ఎలా ప్రాక్టీస్ చేయాలో చూపిస్తాను. ఆ తర్వాత కోర్టులోకి వెళ్ళి రైడర్ మీద ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో చూపిస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go.
ही भीतर।
जरा सा तुझ में दम तो उठा कदम, भले ना रहे कोई संग। कौन है वे लोग ये जो ये बोलते that is just not possible। बस इतना जान ले के अब काम के है तेरे आंसू और ये दर्द, उन्हीं से तू चला है इस रास्ते और बना अनस्टॉपेबल।
जिंदगी में प्रेशर कम नहीं होगा मेरे भाई, बड़ा सपनों का साइज तो बड़ा प्राइस और सैक्रिफाइस। मत ले तू सबकी राय, कोई नहीं चाहता है भलाई। करता चल left and right, just don't wait for perfect time. जो जंगल में नियम है वैसी है सब आज भी, जो लड़ेगा वो बढ़ेगा, जानवर या आदमी। नजरें हो बासी और ताकत हो बाक्सी, खाता है मांस ही पर समय पर घास भी। कैसे भूल गया लूजर कहकर उसने किया था खत्म, और छत से ऑलमोस्ट करने ही तू वाला था ना जंप। बहुत ज्यादा जल्दी नहीं भर गए छोटे तेरे जख्म, या नहीं है तुझ में दम या फिर बड़ा है तू बेशरम। तुझे आइडिया नहीं क्या कर सकता है छोटे तेरा फेथ, जब आँख खुली तो मॉर्निंग है, you never ever late. करता जा तू मिस्टेक पर भरता जा सारे पेज, सारे आंसू का हिसाब है साले कुछ नहीं होगा वेस्ट। खुद की हो कदर तो खुद ही हो जाए गदर, अब ना होगा सबर वहां पर खुद ही है कबर। आज करना है अभी do or die, never never. मदद सामने खड़ी है गधे, लुक इनटू the mirror.
जरा सा तुझ में दम तो उठा कदम।
సో గైస్, ఇప్పుడు యాంకిల్ హోల్డ్ స్కిల్ ప్రాక్టీస్ చేశారు కదా. సో ఇప్పుడు కోర్టులో ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో చూపిస్తాను. ఈ యాంకిల్ హోల్డ్ స్కిల్లో మొత్తం త్రీ టైప్స్ ఉన్నాయి. ఒకటేమో మనం యాంకిల్ హోల్డ్ పట్టుకొని మన వైపు లాగుతాం, పుల్ చేస్తాం మన వైపు. ఇంకొకటేమో పట్టుకొని పైకి లేపుతాం, ఇంకొకటేమో పట్టుకొని ఇలా టర్న్ చేస్తాం. సో మొత్తం ఇలా త్రీ టైప్స్ ఉన్నాయి ఈ యాంగిల్ హోల్డ్ స్కిల్లో. సో ప్రతి టైప్ గురించి నేను చెప్తాను. సో ఫస్ట్ ఇప్పుడు యాంగిల్ హోల్డ్ చేసినాక మన సైడ్ ఎలా పుల్ చేయాలి, మన సైడ్ ఎలా లాగాలి అని చెప్పి చూపిస్తాను. ఇప్పుడు అది చూడండి ఒకసారి. సో ఎప్పుడైనా సరే కార్నర్స్ అనే వాళ్ళు పొజిషన్ ఎలా ఉండాలంటే, ఒక లెగ్ ఏమో ఈ రైడర్ సైడ్ ఉండాలి, ఇంకొక లెగ్ ఏమో ఈ సైడ్ ఉండాలి. చూసుకోండి నా లెగ్స్ ఎలా ఉన్నాయో. సో ఈ పొజిషన్లో ఈ కార్నర్ ఉండాలి యాంగిల్ హోల్డ్ చేసేటప్పుడు.
కొంతమంది ఏమో ఇలా పెడతారు. ఇలా పెట్టి మనం యాంగిల్ హోల్డ్ చేయలేము. ఇలా పెట్టి మనం డైవ్ చేయడానికి కుదిరింది, కానీ ఈ లెగ్ ఇలా ఈ పొజిషన్ పెట్టి యాంగిల్ హోల్డ్ చేస్తే మనం ఇలా ఇక్కడ సైడ్ పడిపోతాం. సో ఇక్కడ కార్నర్ పొజిషన్ అనేది ఒక లెగ్ రైట్ వైపు ఉండాలి, ఈ సైడ్ ఉండాలి. సో ఈ పొజిషన్లో ఉండాలి. ఈ పొజిషన్లో ఉండి బెండ్ అయ్యి రైడర్ ఎప్పుడైతే బౌన్స్ కోసం ట్రై చేస్తాడో, లేదంటే మనకి ఎప్పుడైతే మనం యాంగిల్ హోల్డ్ చేయడానికి మనకి సక్సెస్ అయితే అనిపించిందో ఆ టైంలో మనం యాంగిల్ హోల్డ్ చేసి లేపుతాం. సో యాంగిల్ హోల్డ్ ఎలా చేస్తారంటే, సో మనం ఇలా ఉన్నాం కదా, పొజిషన్ ఇది కదా, చూడండి. ఫస్ట్ మనం చైన్ పట్టుకుంటాము. రైడర్ ఎప్పుడైతే మన దగ్గరికి వస్తాడో బౌన్స్ కోసం ట్రై చేస్తున్న టైంలో చైన్ వదిలేసేసేసి మనం ఈ పొజిషన్లో ఉంటాము. మనకి యాంగిల్ హోల్డ్ దొరికినప్పుడు ఒక హ్యాండ్ ఏమో ఇటు సైడ్, ఇంకో హ్యాండ్ ఏమో ఇక్కడ ఇలా పట్టుకొని ఇలా లేపుతాం. చూడండి, ఒక హ్యాండ్ ఏమో బ్యాక్ సైడ్, ఈ సైడ్ ఒక హ్యాండ్, ఇంకో హ్యాండ్ ఏమో ఇక్కడ పట్టుకొని యాంగిల్ హోల్డ్ చేస్తాం. కొంతమంది ఎలా చేస్తారంటే యాంగిల్ హోల్డ్ కోసం ట్రై చేసేటప్పుడు కొంతమంది ఇక్కడ ట్రై చేస్తారు. ఇక్కడ నుంచి ట్రై చేసేటప్పుడు ఇలా జారిపోయి కిందకు వచ్చేసింది, మనకి దొరకదు. ఇలా పట్టుకున్నాక రైడర్ కనుక లెగ్ని ఇలా షఫిల్ చేసాడంటే జారిపోయింది. ఒకసారి చూడండి, షఫిల్ చూడండి, అలా జారిపోయింది, మనకి గ్రిప్ అనేది ఉండదు. సో చేసి సో ఇక్కడ ట్యాకిల్ చేస్తే పట్టుకుంటే గ్రిప్ దొరికింది. ఒకసారి చూడండి. సో చూసారు కదా, యాంగిల్ హోల్డ్ అనేది ఇలా చేస్తాం ఎప్పుడైనా సరే. ఓకే, సో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను చూడండి. చేసినాక ఫస్ట్ స్కిల్ యాంగిల్ హోల్డ్ చేసి మన సైడ్ లాగేసుకోవాలి, మన సైడ్ పుల్ చేయాలి రైడర్ని. ఓకే చూడండి.
Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.
So guys, ఇప్పుడు యాంగిల్ హోల్డ్ చేసిన తర్వాత రైడర్ని మన వైపు ఎలా పుల్ చేయాలో చూసారు కదా. సో ఇప్పుడు యాంగిల్ హోల్డ్ చేసి రైడర్ లెగ్ని పైకి లిఫ్ట్ చేయాలన్నమాట. సో అది ఎలా చేస్తున్నా చూడండి. సో ఈ యాంగిల్ హోల్డ్లో ప్రతిసారి మనకి గ్రిప్ అనేది ఇంపార్టెంట్. మనకి నేను ఇందా చూపించినట్టు మనకి లెగ్ ఇలా పట్టుకుంటే మాత్రమే మంచి గ్రిప్ దొరికిద్ది.
సో గైస్ ఇక్కడ చూడండి, లెగ్ అనేది ఒక హ్యాండ్ ఏమో ఇటు సైడు, ఇంకో హ్యాండ్ ఏమో ఇటు సైడు. సో మనం ఇలా పట్టుకున్నప్పుడు మాత్రమే మనకి మంచి గ్రిప్ దొరికిద్ది. ఈ యాంగిల్ హోల్డ్లో గ్రిప్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మనం ఇలా ఇలా పట్టుకుంటే మనకి మంచి గ్రిప్ దొరికిద్ది, అప్పుడు రైడర్ మనల్ని వదిలించలేడు. సో ఇది గ్రిప్ ఇంపార్టెంట్, ఓకేనా? సో ఇప్పుడు యాంగిల్ హోల్డ్ చేసిన తర్వాత పైకి ఎలా లిఫ్ట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు పైకి ఎలా లిఫ్ట్ చేయాలో చూపిస్తాను చూడండి. సేమ్ ఇందాకట్లాగే లెగ్ పట్టుకొని పైకి ఎలా లిఫ్ట్ చేసేస్తాం. ఒకవేళ ఇక్కడ బ్లాకర్ కానీ అటు సైడ్ కార్నర్ కానీ సపోర్ట్ లేట్ అయినప్పుడు మనం ఇలా లిఫ్ట్ చేయడం వల్ల రైడర్ పడిపోతాడు, ఇక్కడే ఇక్కడే పడిపోతాడు. అప్పుడు అక్కడ సపోర్ట్ లేట్ అయినా కానీ ఇక్కడ రైడర్ పడిపోవడం వల్ల కొంచెం మనకి అడ్వాంటేజ్ అయింది అనమాట. సో ఇది ఇలా లిఫ్ట్ చేయడం వల్ల ఇది ఒక అడ్వాంటేజ్ మనకి. సరే, అప్పుడు రైడర్కి బ్యాలెన్స్ దొరకదు, అప్పుడు కోర్టులో పడిపోతాడు రైడర్ లిఫ్ట్ చేస్తే.
Burning the bridge that keeps us. I'm here and I'm feeling fearless. Exaggerated, that's what you assume. The story's over
కదా యాంగిల్ హోల్డ్ పట్టుకున్న తర్వాత పైకి ఎలా లిఫ్ట్ చేయాలో. సో ఇప్పుడు యాంగిల్ హోల్డ్ చేసిన తర్వాత రైడర్ యొక్క డైరెక్షన్ని మనం చేంజ్ చేయాలి. పట్టుకోగానే వెంటనే రైడర్ పొజిషన్ని మనం అటు సైడ్ లాబీస్ వైపు పొజిషన్ని చేంజ్ చేయాలి, రైడర్ యొక్క పొజిషన్ని. సో అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. రైడర్ యొక్క డైరెక్షన్ని చేంజ్ చేయాలి. అది ఎలా చేంజ్ చేస్తాము? యాంగిల్ హోల్డ్ చేసేసి మనం రైడర్ ఇలా చేంజ్ ఇలా తిప్పుతాం. సో ఇలా చేస్తే రైడర్ పొజి రైడర్ యొక్క డైరెక్షన్ చేంజ్ అయ్యింది. అదే టైంలో బ్లాకర్స్ వచ్చేసి రైడర్ని కొట్టి కోర్ట్ అవతల తీసుకెళ్ళిపోతారు.
now, I must conclude. I am conflicted, watching where I step still, hanging in the balance. Not the life I want to live, I want to take it all. Standing tall, fear outweighed the person you are. Oh, break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent,
బాడీని ఎలా టర్న్ చేయాలో చూసారు కదా. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే యాంగిల్ హోల్డ్ అనేది మనం ఇప్పుడు వరకు ఒకలా చూసాము, ఇప్పుడు ఇంకోలా చేస్తాము. ఎలా అంటే ఇప్పుడు రైడర్ తన పవర్ లెగ్తో బోనస్ కోసం ట్రై చేసినప్పుడు సెకండ్ లెగ్ అయితే ఉండిద్దో ఆ లెగ్ని మనం యాంగిల్ హోల్డ్ చేయాలన్నమాట. అంటే సెకండ్ ఫుట్ని మనం యాంగిల్ హోల్డ్ చేస్తాము. సో అది ఎలాగో చూ చూడండి ఒకసారి, బోనస్ చేస్తాడు చూడండి. సో ఈ లెగ్ని సో బోనస్ సో ఈ లెగ్తో బోనస్ చేస్తాడు. ఈ లెగ్తో బోనస్ ఈ లెగ్తో బోనస్ చేసినప్పుడు పవర్ మొత్తం ఈ లెగ్లో ఉండిద్ది రైడర్కి. సో రైడర్ రైడర్ యొక్క పవర్ లెగ్ ఇది. సో అటు సైడ్ ఆ లెగ్ మీద ఆపోజిట్ లెగ్ మీద పవర్ ఉండదు, ఆపోజిట్ లెగ్లో పవర్ ఉండదు. ప్లస్ ఇలా బోనస్ చేసిన తర్వాత ఈ లెగ్ మీద బాడీ వెయిట్ మొత్తం ఈ లెగ్ మీదకి వచ్చేసింది. సో ఆ టైంలో మనం రైడర్ బోనస్ చేయగానే ఆ టైంలో మనం ఈ లెగ్ని తీస్తే రైడర్ పడిపోతాడు అక్కడే. సో ఓకేనా, అది ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
a feel of discontent. I'm finally facing it all, Fearless.
So guys చూసారు కదా యాంగిల్ హోల్డ్ స్కిల్ ఎలా చేయాలో. సో ఈ వీడియోతో మీకు యాంగిల్ హోల్డ్ స్కిల్ ఎలా చేయాలని చెప్పి ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ స్కిల్ని మీరు డైలీ ప్రాక్టీస్ చేయండి. సో జస్ట్ నేను మీకు బేసిక్ లెవెల్లో చెప్పాను, మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నెక్స్ట్ మీరు అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళిపోతారు. సో ఇది గైస్ యాంగిల్ హోల్డ్ స్కిల్ ఎలా చేయాలో. నెక్స్ట్ వీడియోలో ఇంకొక డిఫెన్స్ స్కిల్స్తో మీ ముందుకు వస్తాను. సో ఓకే గైస్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.